అందరికీ నమస్తే అండి. మన జగన్మోహన్ రెడ్డి పర్యటనలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు ఎంత దారుణంగా ప్రవర్తించారో మనం అందరం చూసాం. రైతులు పండించిన పంటని కనీసం కనికరం లేకుండా రోడ్డు పాలు చేసేసారు. ట్రాక్టర్లు అన్నీ తీసుకొచ్చి అదొక పెద్ద డ్రామా అనుకోండి. ముందు నుంచి కూడా ఒక పథకం ప్రకారం ప్రభుత్వం పైన మనం ఏదో రకంగా విమర్శ చేయాలి కాబట్టి ఇగో ఇలా చేస్తే బాగుంటుంది అని ఇలాగా ఒక డ్రామాను సెట్ చేసి అదే ఫాలో చేశారు. తర్వాత రైతులు బయటకు వచ్చి ఒక అతనైతే అది మాకు సంబంధించిన పంట, అది ఇవాళ నేను ఏరుకోవడం కూడా లేకుండా చేశారు, నన్ను అన్యాయంగా అన్యాయం చేశారని చెప్పేసి అని అతను మాట్లాడాడు. తర్వాత అక్కడున్న రైతులు కూడా వచ్చి అదంతా చూసి, మనుషుల పశువుల మీరు అసలు రైతులు పండించిన పంటని రోడ్డు పాలు చేసి తొక్కుకుండా పోతారా, అసలు ఇలాంటిది మేము ఎప్పుడు చూడలేదని చెప్పేసి వాళ్ళు మాట్లాడారు. ఇప్పుడు అర్జెంటుగా దాన్ని డైవర్ట్ చేయాలి. జగన్మోహన్ రెడ్డి పర్యటనలో వ్యతిరేకత స్పష్టంగా కనబడింది. దాన్ని డైవర్ట్ చేయాలంటే ఏం చేయాలి? తెలుగుదేశం పడి ఆడవాలి, లేదంటే ఏబిఎన్ TV5 అని చెప్పేసి నేను ఆడవాలి. సాక్షులు కూడా అదే చేశారు. ఇప్పుడు ఇక్కడ తమ్ముళ్ళు పెడతాను చూడండి. బరి తెగించిన పచ్చ మీడియా ఏకంగా రైతులపైనే పిచ్చిరాతలు, యాంకర్ ఈశ్వర్ ఉగ్ర రూపం అంట. ఏంటి అంటే ఆంధ్రజ్యోతి పేపర్లో ఒక కథనం వచ్చింది, దండుపాళ్యం బ్యాచ్ అని చెప్పేసి వైసీపీ నాయకుల్ని జగన్మోహన్ రెడ్డి ఉద్దేశించి ఒక కథనం వస్తే దాన్ని రైతులకు ఆపాదించేసి రైతులందరినీ మీరు దండుపాళ్యం బ్యాచ్ అంటారా అని చెప్పేసి వీడు మాట్లాడే మాట నాకు ఆశ్చర్యం వేసింది. అదే మీ సాక్షిలో కొమ్మినేని శ్రీనివాసు, కృష్ణరాజు అని చెప్పేసి ఒక పెద్ద మనిషి ఇద్దరూ కలిసి ఒక డిబేట్లో ఒక ప్రాంతాన్ని ఉద్దేశించి, ఒక ప్రాంతంలో ఉన్న మహిళలను ఉద్దేశించి, అమరావతి రైతులను ఉద్దేశించి వేశ్యల రాజధాని అని చెప్పేసి నీచంగా మాట్లాడితే ఎక్కడికి వెళ్ళిపోయారని మీరంతా కూడా? అంటే మీకు దండుపాళ్యం బ్యాచ్ అని చెప్పేసి మిమ్మల్ని అంటే రైతులకు ఆపాదించేసి ఓ పెద్ద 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 కేకలేస్తున్నావు కదా నువ్వు. ఒక ప్రాంతం మహిళలండి, లక్షల మంది మహిళలు, వాళ్ళందరినీ ఉద్దేశించి వేశ్యల రాజధాని అన్నప్పుడు ఎందుకు చించుకోలే? భారతిరెడ్డి గారినో లేదంటే జగన్మోహన్ రెడ్డి గారినో ఎందుకు ప్రశ్నించలే? ఇలాగ రాయిపోయావా బరి తెగించిన సాక్షి అని చెప్పేసి ఎందుకు పెట్టలేం మనం? మన జీతాలు రావానా కదా. కానీ నువ్వు ఈ మధ్యన వైసీపీ కార్యకర్త కంటే ఎక్కువ ఎందుకు గింజుకుంటున్నావు అని అడుగుతున్నా. నువ్వు జర్నలిస్టు కదా, జర్నలిస్టుగా నువ్వేం చేయాలో అది చేయాలి. విమర్శ చేయొచ్చు, తప్పులేదు. నువ్వు సాక్షిలో పనిచేస్తున్నావు కాబట్టి సాక్షికి అంటే వైఎస్ఆర్సీపీ పార్టీకి ఫేవర్గానే ఉంటుంది, అందులో తిరుగులేదు, వాళ్ళదే కాబట్టి. మరి నువ్వెందుకు కార్యకర్త కంటే ఎక్కువ రెచ్చిపోతున్నావు అని అడుగుతున్నా. అలాగే మాట్లాడుతున్నారు మిగిలిన జర్నలిస్టులు అందరూ కూడా మిమ్మల్ని ఉద్దేశించి వ్యక్తిగతంగానో వ్యంగ్యంగానో మీకు రకరకాల పేర్లు పెట్టేసి అలాగే మాట్లాడుతున్నారా జగన్మోహన్ రెడ్డి ఉద్దేశించి? పోనీ ఏబిఎన్, ఆంధ్రజ్యోతి కానీ లేదంటే TV5లో కానీ అలాగే మాట్లాడుతున్నారా? నీకు ఎందుకంత వ్యక్తిగతంగా తీసుకోవడం అని అడుగుతున్నావు? ఎందుకు కాదు మేము నిన్ను తిట్టేది. అంటే మనం ఒక కార్యం అంటే ఒక డిబేట్ చేస్తే అందులో ఒక యాంకర్గా నువ్వు చేయాల్సింది ఏంటి?
డిబేట్ నిర్వహించాలి కరెక్టే, కానీ నువ్వెందుకు విమర్శలు చేస్తున్నావు అని అడుగుతున్నా. చెయ్యొచ్చు, విమర్శలు కూడా చేయొచ్చు, నాకు కాదని అట్లా అడగచ్చు. ఒకవేళ చంద్రబాబు నాయుడు గారు ఏదైనా మాట్లాడితే అప్పుడు ఎలా జరిగిందండి, ఇప్పుడు ఎలా జరిగిందని చెప్పేసి అని అనుకోవచ్చు. నువ్వెందుకు రకరకాలుగా పేర్లు పెడుతున్నావు నీ ఈశ్వర్గా అంటే మళ్ళీ ఏడుస్తారు, మమ్మల్ని అలా అంటున్నారు, మమ్మల్ని ఎలా అంటున్నారు అని చెప్పేసి అని. కరెక్టే అంటారు, మీరు నిరూపించాలి కదా. మన ఉదయం లేతే మన సాక్షిలో రాయించే రాతలేంటి? మన సాక్షి పేపర్లో ఉదయం లేస్తే అందులో ఒక డేట్ మినహాయించి అన్ని అబద్ధాలే కదా. ఏమని రాసుకొచ్చారు అందులో? రైతులను ఉద్దేశించి వేస్ట్ చేయడం అంటే అసలు ఒక్క కథనన్నా రాశారా? అంటే మీరు సాక్షిలో కూర్చొని అందరినీ బూతులు తిట్టొచ్చా? మీరు ఒక పర్యటనకి వెళ్తే విధ్వంసం సృష్టిస్తారా? రైతులు పండించిన పంటను రోడ్డు పాలు చేస్తారా? దాని గురించి మిమ్మల్ని ఉద్దేశించి దండుపాలెం బ్యాచ్ అని చెప్పి రాస్తే రైతులకు ఆపాదించేసి రైతులు అలా అంటారా అని చెప్పేసి మళ్ళీ ఇక్కడ రైతులకు ఆపాదించి ఇక్కడ మీరు ఓవర్ యాక్షన్లా అది చూస్తూ ఉంటే కొంచెం సిగ్గు అనిపించట్లా? అసలు జగన్మోహన్ రెడ్డి పర్యటనలో ఏదైనా సరే ఒక్కటి సక్సెస్ అయింది అని చూపించండి మాట్లాడితే భద్రతా లోపం అంటారు. ఇది ఒకటి బాగా అలవాటైంది ఈ మధ్యన. వాళ్ళ కార్యకర్తలను రెచ్చగొట్టేది జగన్మోహన్ రెడ్డి, తన కారు వద్దకు తీసుకొచ్చేది జగన్మోహన్ రెడ్డి, రమ్మని పిలిచేది జగన్మోహన్ రెడ్డి, పైగా భద్రతా లోపం. అసలు ఎవడు రమ్మన్నాడు బయటికి? అసెంబ్లీకి వెళ్ళని వ్యక్తి పర్యటనల పేరుతో ఏదో రాష్ట్రంలో అల్లాలో సృష్టించాలని చెప్పేసి అనే ఉద్దేశంతో రోడ్డెక్కి నాకు మాట్లాడితే భద్రత లేదు, భద్రత లేదు, భద్రత లేదు, చంపేయాలని చూస్తున్నారు, సాగొట్టేయాలని చూస్తున్నారు. రామాకు బెంగళూరులోనే ఉండు, అక్కడే ఉండు, అక్కడే ఉండండి. నీకు ఎంత భద్రత కల్పించాలో అంతే కల్పిస్తారు, అంతకుమించి ఎందుకు కల్పిస్తారు? అంటే మీ కార్యకర్తలు అందరూ సైకోగాళ్ళు కదా, గంజాయి బ్యాచ్ కదా అని చెప్పేసి నీ రాష్ట్రంలో ఉన్న పోలీసు వ్యవస్థను మొత్తం తీసుకొచ్చి నీ పర్యటనలో పెట్టేస్తారా? పెట్టరు కదా. నీ కార్యకర్తలనే క్రమశిక్షణతో నువ్వు ఉంచుకోవాలి, వాళ్ళకు నువ్వు ఆదేశాలు ఇవ్వాలి. ఒరే మీదడుకోమాకంటారా పిచ్చుకొక్కలాగా, కొద్ది దూరంగా ఉండండి అని చెప్పేసి నీ కార్యకర్తలకు నువ్వు చెప్పుకోవడం మానేసి నువ్వు ఎక్కడికన్నా వెళ్తే ఆ సైకోగాళ్ళు అందరినీ కూడా పోలీసులు కాపలా కాస్తారండి. రామాకు ఇంట్లో కూర్చో, బెంగళూరులో కూర్చో, ఎలాగ అసెంబ్లీకి రావట్లేదుగా అలాగే అక్కడ కూడా కూర్చో. బొత్తిగా ఇడిసెత్తేట. కావాలంటే చూడండి, జగన్మోహన్ రెడ్డి పర్యటనలో మెజారిటీ 90% గంజాయి బ్యాచే ఉంటారు. కేసులు పెట్టించుకొని జైలుకి వెళ్ళి వచ్చిన వాళ్ళు చాలామంది ఉంటారు. ఏదో కేసు, గంజాయి కేసు కావచ్చు, మర్డర్ కేసా, ఇంకోట రేప్ కేసులా, ఈ కేసుల్లో ఉండి జైలుకి వెళ్ళి వచ్చిన వ్యక్తులే అధిక శాతం. ఇది మొన్న అనిల్ కుమార్ యాదవ్ చెప్పాడు కదా, మెజారిటీ ఉండేది జైలుకి వెళ్ళి వచ్చిన వాళ్ళే. నేను చెప్పాను కదా, వాళ్ళకి కుటుంబ బాధ్యతలు ఉండవు, పెళ్లి పెటాకులు ఉండవు, పెళ్ళాం పిల్లలు ఉండరు. వాళ్ళ బతుకంతా కూడా ఏడన్నా డబ్బులు ఇచ్చేయడానికి వెనకాల తిరగడం, చేకొట్టడం, ఏదైనా కేసు పెడితే లోపలికి వెళ్ళడం, లోపల హ్యాపీగా బతకడం, ఇంతే ఉంటాయి. మీరు వీళ్ళని పెట్టుకొని పర్యటనల పేరుతో రోడ్డు ఎక్కి ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేయాలి, ఏదో జరిగిపోతుందనే అపోహ కల్పించేసేయాలి అలాగా, ఇంతేనా? కాస్త ఇంగిత జ్ఞానం లేకపోతే ఎలాగండి? జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ళు ముఖ్యమంత్రిగా చేశాడు. చేసిన వ్యక్తి కనీసం తన కార్యకర్తలను తన కంట్రోల్లో పెట్టుకోలేకపోతున్నాడంటే ఏమనాలి? మాట్లాడితే అభిమానం. ఏంది అభిమానం? ఒకవేళ జగన్మోహన్ రెడ్డికి ఏదైనా జరిగితే ఆ అభిమానులు ముసుగులో ఎవడైనా వచ్చాడనుకో, మళ్ళీ అదొక పెద్ద డ్రామా ఆడడానికి మళ్ళీ అదొక ప్లాను. ఒకవేళ ఎవడైనా వచ్చి ఏదైనా చేయడనుకో, వాళ్ళ కార్యకర్తలే సగం సైకోగల్లు, అప్పుడు ప్రభుత్వం పైన ఒక నింద వేస్తారు, ఇలా చేశారు కావాలని చెప్పేసి అని. అందులో భాగంగా పోలీసు వారు ఏదైనా చర్యలు తీసుకున్నారు అనుకోండి, ఒకవేళ మొన్న ఉదాహరణ మొన్నే తీసుకోండి, లాఠీ చార్జ్ అన్నారు, జరిగిందో జరగలేదో తెలియదు, వీడియోలు అయితే బయటికి రాలా, ఒక పక్కన పెట్టేసేయండి. లాఠీ చార్జ్ ఎందుకు చేస్తారు? మనోడు ఏదో అల్లాల్లో సృష్టించే విధంగా ఏదైనా ఒక చిల్లర పను ఇంకోటో ఇంకోటో చేస్తేనే చేసే అవకాశాలు ఎక్కువ, చెదరగొట్టే అవకాశాలు ఎక్కువ ఉంటాయి కదా. మరి అలాంటి వ్యక్తులు ఉంటారు కదండి, నీ పైన రావడానికి చూసిన వాళ్ళు, లేదంటే దాడికి ప్రయత్నిస్తేనో ఇంకొకటో ఇంకొకటో లాఠీ చార్జ్ చేస్తారు ఆ సమయంలో. అది నీ కోసమే, నీ భద్రత కోసమే చేస్తారు, ఊరికే పని లేక ఏం చేయడు ఎవడో కూడా కదా. నీ పర్యటనలో నిన్ను సురక్షితంగా చూడడం పోలీసుల బాధ్యత, నువ్వు వెళ్ళి రావడం అంతే కదా. మరి మీ కార్యకర్తలు నీ మీద ఎగబడిపోతుంటే ఒకవేళ నీకు జరగరానిది ఏదైనా జరిగితే అప్పుడు మళ్ళీ కొత్త డ్రామా ఆడతావా కోడికత్తిలాగా? మరి అందులో భాగంగానే కదా చర్యలు తీసుకుంటారు. ఒక పక్కన మా కార్యకర్తలు ఎవరిని అడ్డుకోమాకండి అని చెప్పేసి అని పెద్ద పెద్ద గొడవల రచ్చలా. మీ నాయకులు ఏమో బ్యారికేడ్లు అడ్డం పెడితే బ్యారికేడ్లు గిట్టరేస్తారా? మీరు ఇక్కడికి వచ్చి ఉపన్యాసాలు చెప్తారా? అది జనాలు నమ్ముతారా? జగన్మోహన్ రెడ్డి మీకు మీ సాక్షిలో పనిచేసే వ్యక్తులకి చెప్పేది ఏంటంటే, ప్రజలు ఎవరు కూడా మీరు చెప్పే ఉపన్యాసాలు ఎవరు వినట్లా. ఈ కట్టి పెట్టేస్తే బాగుంటుంది. రైతులను అలా అన్నారా? పొద్దులైతే మన సాక్షి పేపర్ మనం చూస్తే అందులో అన్నీ అబద్ధాలే కనబడతాయి. ఊరికే ఎందుకు మనకి ఈ పనికి మాలిన ఉపన్యాసాలు చెప్పుకుంటే ఉపయోగం ఏమి ఉండదు. పైగా మీరు జర్నలిస్టుల పేరుతోటి ఏకపక్షంగా వ్యక్తిగత విమర్శలు చేస్తూ తెలుగుదేశం పార్టీ మళ్ళీ మీరే పేర్లు పెట్టాలా? జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి ఎందుకు వెళ్ళట్లేదు అంటే ఒకటి సమాధానం చెప్పడు. ఇన్ని మాటలు మాట్లాడి మీరు అసెంబ్లీకి వెళ్తే కాదా? నోరు తెరిస్తే వచ్చే అబద్ధాలు, ఎక్కడైనా మాట్లాడితే అన్ని అబద్ధాలే. పైగా రెచ్చగొట్టే వ్యాఖ్యలు, అక్కడికి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తాడు. మీరు గాడిదలు కాస్తున్నారా అంటాడు. మరి నువ్వేం కాస్తున్నావు? సంవత్సరం కాలం పాటు నువ్వు అసెంబ్లీకి వెళ్ళకుండా నువ్వేం కడుతున్నావు? గాడిదలు కాస్తున్నావా? మాట్లాడతావు వెళ్ళి మాట్లాడగలవా? ఆ మాట్లాడేది కూడా ఎవరికీ అర్థం కాకూడదు. ఒక పక్క జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ ఉంటాడు, పక్క నుంచి కేకలేస్తూ ఉంటాడు. ఆ కేకలు ఆగు, జగన్మోహన్ రెడ్డి ఆగడు. ఆ కేకలు ఆగిపోతే జగన్మోహన్ రెడ్డి ఆగిపోతాడు. మళ్ళీ మనం మాట్లాడేది స్పష్టంగా అర్థమైపోతుంది కదా. అక్కడ ఉన్న మీడియా మిత్రులు కూడా ఎవడో ఒక క్వశ్చన్ కూడా అడిగే అవకాశం ఇవ్వడు, వీళ్ళు అడుగుతూనే ఉంటారు వెనకాతల. టక్మని మాట్లాడతాడు, ఎంతవరకు మాట్లాడు అంతవరకు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అడిగిన దానికి ప్రెస్ మీట్ అంటే అడిగిన దానికి కూడా సమాధానం చెప్పాలి. నేను మళ్ళీ చెప్తున్నా, వైసీపీ కార్యకర్తలు 100కి 100% దండుపాళ్యం బ్యాచే. వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా విధ్వంసమే. జగన్మోహన్ రెడ్డి ఎక్కడ పర్యటించినా సరే ఆ ప్రాంతం అల్లకల్లోలం చేసి పెడతారు.